హాయ్ అండి, మీకు డ్రెస్ అంతా కూడా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ స్టిచ్చింగ్ వస్తుంది. కానీ సైడ్ కట్స్ వచ్చేటప్పటికి ఇలా ఫోల్డింగ్ అయిపోతూ ఉందా? అయితే నేను చెప్పే టిప్ని ఫాలో అవ్వండి నేను, ఓకేనా? ఓకే, హ్యాండ్స్ దగ్గర నుండి మన కట్స్ వరకు ఇలా కటింగ్ వరకు కూడా మనం సైడ్ జాయింట్ చేసుకుంటాం. సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ కట్స్ ఎలా కుట్టాలి అంటే, ఫస్ట్ ఇక్కడ సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, సైడ్ జాయింట్ ఎక్కడైతే చేసామో అక్కడి నుంచి పాదం నుంచి అక్కడ నుండి 5 నెంబర్ అంటే దూరం కుట్టు వెయ్యాలి. దూరం కుట్టు దగ్గరగా రాకూడదు, కుట్టు చాలా దూరంగా ఇలా 1 ఇంచ్ ఉండేలా, 1 ఇంచ్ లెంత్, 1 ఇంచ్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ లెంత్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని కలిపి ఇలా పట్టుకుని స్టిచ్ చేయాలి. 1 ఇంచ్ ఉండేలా ఇలా ఫుల్ వరకు స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా డ్రెస్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇలా ఓపెన్ చేస్తే రెండు భాగాలు కనిపిస్తాయి ఇలా కట్స్ కనమాట. ఇది ఈ భాగాన్ని మనం కట్స్ ఈజీగా ఎలా స్టిచ్ చేయాలంటే ఫస్ట్ ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసి, నార్మల్ కుట్టుని మళ్ళీ సెట్ చేసుకుని, నార్మల్ కుట్టుని మనం సెట్ చేసుకుని ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని మనం సైడ్ కట్స్కి ఎంతైతే లెంత్ అయితే ఇస్తామో అంతే లెంత్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇలా ఓపెన్ ఇలా కుట్టు మాత్రం సెంటర్ ఉండేలా చూసుకోవాలి. ఈ పక్కది రెండు వైపులా కూడా మన క్లాత్ ఇలా ఉండాలి, 1 ఇంచ్ 1 ఇంచు. ఈ 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండేది మనకి 3/4 ఇంచుని హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా ఫుల్గా మనం కట్స్ ఎక్కడైతే జాయింట్ చేసామో అక్కడ వరకు ఎక్కడ ముడతలు రాకుండా స్టిచ్ చేయాలి. ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, బాగా నీట్గా ఇదే మీకు అర్థమవుతే డ్రెస్ కట్స్ చాలా ఈజీగా కుట్టచ్చు. ఇలా ఫోల్డింగ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కట్స్ ఇచ్చాం కదా, ఇక్కడికి మనకి ఇంతవరకు కట్స్ జాయింట్ అనమాట కింద భాగం. ఇది పైనుంచి నడుం భాగం కుట్లు ఇక్కడ వరకు వస్తాయి మనకి. ఇలా ఇక్కడ వరకు కుట్టి మనం సూదిని కిందకి దించి పాదం పైకి పెట్టి ఇలా మళ్ళీ టర్న్ తిప్పుకొని బాక్స్లా వచ్చేలా మనకి నడుం కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టుకి అడ్డం కుట్టు అనమాట. ఇలా మనం ఒక కుట్టు వేసాం చూడండి క్లియర్గా. ఇలా కుట్టుకొచ్చాం. ఇలా కుట్టుకొచ్చిన తర్వాత ఇలా సైడ్ కుడతాం కదా, ఈ నెక్స్ట్ ఇటు పక్కన ఫోల్డింగ్ని ఇలా ఫోల్డింగ్ ఇది ఉంది కదా ఈ క్లాత్, ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి మళ్ళీ స్లోగా స్టిచ్ చేయండి. అలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ రివర్స్ చేసుకుని ఈ భాగంలో మళ్ళీ ఇప్పుడు ఇందాక ఇటు కుట్టాం, ఇప్పుడు ఇటు కుడుతున్నాం. చాలా నీట్గా టర్న్ తిరగకుండా కట్స్ నీట్గా వస్తాయి. ఎలాంటి డ్రెస్ అయినా ఈజీగా కుట్టచ్చు, కొత్త వారు కూడా చాలా నీట్గా ఫినిషింగ్ చేయొచ్చు అన్నమాట. ఇలా పూర్తయిన తర్వాత మనకి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని మనం ఇలా స్లోగా లాగితే మధ్య భాగంలో మనం దూరం కుట్టేసాం కదా 5 నెంబర్ కుట్టు, దాన్ని ఇలా తీయచ్చు. ఇలా అయితే వచ్చేస్తుంది. తొలగించాలి దారాన్ని. మధ్య భాగం కుట్లో మధ్యన రెండింటి భాగాన్ని 1 ఇంచు పెట్టి 5 నెంబర్ స్టిచ్చింగ్తో స్టిచ్ చేసాం కదా, ఆ దారాన్ని మాత్రమే ఇలా తీయాలి. తీస్తే కట్స్ స్ట్రైట్గా ఏ కట్స్ కా cuts front part back part కూడా నీట్గా వస్తున్నాయి. ఇలా ఇలా నీట్గా వస్తాయి. అదేవిధంగా సెకండ్ వైపు కూడా, సెకండ్ ఇటు సైడ్ కూడా సేమ్ ఇలా కట్స్ ఇచ్చి దగ్గర పెట్టుకుని మళ్ళీ మనం దూరం కుట్టు వేసుకుని, దూరం కుట్టు అంటే మీకు తెలుసు కదా, 5 నెంబర్ మీద పెట్టి కుట్టేయాలి. దగ్గరికి కాకుండా చాలా దూరంగా రావాలి. దూరంగా ఇలా రెండు భాగాల్ని సమానంగా పట్టుకుని ఇలా వేయాలి. ఇలా వేసిన తర్వాత సేమ్ అటువైపు ఎలా అయితే వేసామో ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలాగా జాయింట్ చేసిన దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని 1 ఇంచ్ 1 ఇంచు క్లాత్ని 2 భాగాలు కనిపిస్తున్నాయి కదా, 2 పీసెస్ని, ఈ 2 పీసెస్ ఎదురెదురుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చూసుకొని ఫోల్డింగ్ కరెక్ట్గా మనకి కట్స్కి ఫోల్డింగ్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఆ ఫోల్డింగ్ విధంగానే ఫోల్డింగ్ ఎలా అయితే ఉందో అలాగే యాజ్ it is మనం అలా ఫోల్డింగ్ చేసుకోవాలి.
నేనైతే ప్రతి డ్రెస్ ఇలాగే ఈజీగా ఉంటుందని నేను ఇలాగే చేస్తాను. ఇలా బాక్స్లా మళ్ళీ మనకి నడుం జాయింట్ ఇలా హ్యాండ్స్ నుండి నడుం జాయింట్ వస్తుంది కదా ఇక్కడ వరకు, ఇక్కడ మనకి చిన్న బాక్స్లా రావాలి. అలా బాక్స్లా రావాలంటే ఆ ఫోల్డింగ్ అటు ఈ ఫోల్డింగ్ ఇటు ఉండేలా కరెక్ట్గా చూసుకుని ఇలా పాదం అటాచ్ చేసుకుని కరెక్ట్గా సేమ్ అదే విధంగా మనం యువతల వైపుకి ఫోల్డింగ్ వైపుకి రావాలి. పాదం స్టిచ్చింగ్ మళ్ళీ ఇటు పక్కన సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేస్తూ ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇలా సేమ్ ఎలా అయితే ఉందో అలాగే ఈ జాయింట్ రెండు భాగాల్ని ఇలా ఎదురెదురుగా కుట్టిన తర్వాత మధ్య భాగంలో మనం దూరం కుట్టేసాం కదా, ఆ కుట్టుని ఇప్పేయాలి. ఇది ఇలా ఇప్పుకోవాలి. మనకి రెడీమేడ్ డ్రెస్లా నీట్గా కట్స్ ఫోల్డింగ్ అవ్వకుండా కట్స్ రెడీ అయిన తర్వాత డ్రెస్ చివరి భాగం కూడా సేమ్ ఒకే విధంగా ఉండేలా ఇలా ఫోల్డింగ్ చేసి డబల్ స్టిచ్ చేయాలి. ఇలా డబల్ స్టిచ్ చేసిన తర్వాత ఈ సైడు డబల్ స్టిచ్ ఎలా వేయాలంటే ఇలా పట్టుకుని ఈ చివరి భాగంలో వేయకూడదు. ఇలా ఫోల్డింగ్ చేసి రివర్స్లో డ్రెస్ భాగాన్ని ఇలా పై భాగంలో ఉంచి ఇలా మడత లోపలికి ఉండాలి. ఇలా ఉండి ఇలా సేమ్ ఎడ్జి వారా వేయాలి కుట్టు. ఈ ఎడ్జి వారా ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎప్పుడు కూడా మనం డ్రెస్ని ఇలా టర్నింగ్ తిప్పేటప్పుడు సూది భాగం కిందకు ఉండాలి. ఈ పాయింట్ ఎప్పుడు గుర్తుంచుకోవాలి. సూది భాగం కింద ఉంటే మనం కరెక్ట్గా కుట్టు దాటదు, కరెక్ట్గా అక్కడికే ఉంటుంది. మళ్ళీ కుట్టు స్టార్ట్ చేస్తే మళ్ళీ యాజ్ it is మామూలుగానే మనకి కుట్టు వచ్చేస్తుంది.
ఓకే అండి, డ్రెస్ అయితే కట్స్ పూర్తయినాయి. కట్స్ ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే అయ్యింది. మీకు నేను చెప్పే విధానం నచ్చితే ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.